హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మిరపకాయల బజ్జీ మళ్ళీ బంగాళాదుంప బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సాఫ్ట్గా, చాలా టేస్ట్గా, సూపర్గా ఉంటుంది. సాయంత్రం పూట స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము రండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వన్ కప్ శనగపిండి వేసుకుందాము. గరం మసాలా వన్ టేబుల్ స్పూన్, ఉప్పు మన టేస్ట్కి తగ్గట్లు, సోడా వంట సోడా, వాము నలిపి వేసుకుందాము. అప్పుడే దాని స్మెల్ అంతా బాగా తెలుస్తుంది. ఇప్పుడు వాటర్ పోసుకొని బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము బజ్జీ మిరపకాయలు తీసుకుందాము. చూడండి, ఇలా తరిగి పెట్టుకోవాలి. చూడండి, ఇందులో ఉండే గింజలంతా తీసేస్తాను. మీకు కావాలంటే పెట్టుకోవచ్చు. నాకు చిన్న పిల్లలు తింటారు కాబట్టి నేను అంతా తీసేస్తా ఉన్నాను. మీకు కావాలంటే అట్లే పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు బంగాళదుంప పొట్టంతా తీసుకొని ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి తగ్గట్లు ఆయిల్ వేడయ్యే వరకు పెట్టాలి. ఆయిల్ వేడైన తర్వాత మన మిరపకాయలు పిండిలోకి వేసుకొని ఇడ్చుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఇడ్చుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడు తిప్పుకుందాము. అట్లా ఒక్కొక్క సైడే తిప్పుకొని తిప్పుకొని కాల్చుకుందాము. ఇప్పుడు చూడండి, అంతా కాలిపోయింది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనం బంగాళాదుంప బజ్జీలు వేసుకుందాము. ఒక్కొక్కటే ఎడుద్దాము. చూడండి, అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు కాలిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్కి తీసుకుందాం మనము. చూడండి, ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటాను. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మా కమెంట్ రూపంలో తెలపండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.